ప్రభు అయిన క్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం చదువుకుందాం. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును. దేవుని యొక్క సమాధానము అనేది మనకు చాలా అవసరం. ఎన్ని ఆస్తిపాస్తులు ఉన్నప్పటికీ, తరగని ఐశ్వర్యం ఉన్నప్పటికీ మనసులో నెమ్మది లేకుండా ఉన్నట్లయితే అది మన జీవితాలకు ఎంతో నష్టాన్ని తీసుకొస్తుంది, ఎంతో బాధను వేదనను తీసుకొస్తుంది. కాబట్టి మనము నిజంగా ప్రభువుని రక్షకునిగా అంగీకరించాం. కానీ రక్షకునిగా అంగీకరించిన మన జీవితాలలో శాంతికి సమాధానానికి అధిపతిగా ఉన్న ఆ ప్రభు యొక్క సమాధానము మనము కలిగి ఉంటూ ఉన్నామా? ఎందుకంటే నేను ఈ మాట అడుగుతూ ఉన్నాను. చాలా సమయాల్లో మనకి సమాధానము అని అంటే మనము అనుకున్నవన్నీ జరిగితే, మన ఇంట్లో అన్నీ చక్కగా సమృద్ధిగా ఉంటే, మనం ఏదంటే అది ఇలా క్షణాల్లో జరిగిపోతే అప్పుడు మనకి ఎంతో సమాధానమని, ఎంతో సంతోషమని, నిజంగా ప్రభు మా ఇంట్లోకి వచ్చారు అందుకే అప్పటి నుంచి ఇలా ఉంటూ ఉన్నామని మనం సాక్ష్యం చెప్తూ ఉంటాం. అది లేదని కాదని నేను అనడం లేదు. కానీ అసలు సిసలైన సమాధానము అనేది తుఫాను లాంటి సమస్యలు మన మీద ఉన్నప్పటికీ, తుఫానులో గుండా మనం ప్రయాణం చేస్తూ ఉన్నప్పటికీ, మనము కూర్చున్న భూమి కంపిస్తూ ఉన్నప్పటికీ, అటువంటి సమయాలలో మనము నిత్య సమాధానం మనం కలిగి ఉండాలి. యేసును రక్షకునిగా మన హృదయాల్లో ప్రతిష్ఠించుకుంటే ఎటువంటివి జరిగినప్పటికీ కూడానండి మనము నెమ్మదితో సమాధానముతో జీవించగలుగుతాం. అటువంటి సమాధానముతో ఈ ఉదయకాలమున పౌలు గారు సంఘాన్ని మనల్ని ఆశీర్వదిస్తూ ఉన్నారు. మన తలంపులకు, మన ఆలోచనలకు, మన హృదయానికి క్రీస్తు యొక్క సమాధానము అనేది చాలా అవసరమండి. అందుకని అటువంటి సమాధానం మనం కలిగి ఉందాం. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడదురు. సమాధానాధిపతి, శాంతికి అధిపతి అని ఈ విధముగా మనము మాట్లాడుకుంటూ ఉంటాం ప్రభు గురించి. మనము మన జీవితాలలో ఏ రీతిగా ఎలా ఉంటూ ఉన్నామో ఈ ఉదయకాలమున ఆలోచన చేసుకుందాం. మరి ఎవరికైనా సరే సహజంగా మానవులుగా ఒక్కొక్కసారి అనుకోనని సంఘటనలు జరిగి మన కంటి వెంట నీరు ధారగా కారుతూ ఉంటే మరి అప్పుడు పరిస్థితి ఏంటండి అంటే, అప్పుడు కూడానండి క్రీస్తు మనకిచ్చిన సమాధానం ఉంది చూసారా, అది ఇహలోకములో ఎటువంటివి జరిగినప్పటికీ కూడా అది మనలను కదలనివ్వదు, బెదరనివ్వదు, భయపడనివ్వదు.
అది మనము తెలుసుకోవలసిన వారమైన. యోహాను సువార్త 14:27లో అంటూ ఉన్నారు, శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, లోకమిచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించుటలేదు, మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. అదండి అటువంటి సమాధానం మన హృదయాన్ని కలవరపడనీయకుండా, బెదరనీయకుండా, భయపడనీయకుండా ఉండే సమాధానము మనము కలిగి ఉన్నామా? అది చాలా ఇంపార్టెంట్. మరి అలా ఉండాలంటే మనం ఏం చేయాలి? అది చాలా ప్రాముఖ్యం. ప్రతి ఒక్కరము కూడా ఆలోచన చేసుకోవాల్సిందే. ఎటువంటివి జరిగినప్పటికీ కూడా వన్స్ మళ్ళీ ఒక్కసారి వెనక్కి వెళ్ళి ప్రభుని మనం హత్తుకున్న ఆ దినమును జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు నువ్వు ఉన్నావు తండ్రి, నాకు చాలు, నిజంగా నీ సమాధానాన్ని నాకు దయచేసావు. ఇదిగో ఈ పరిస్థితిని నేను ఎలా సమాధానముతో ఎదుర్కోవాలో నాకు సహాయము దయచేయి అని చిన్న ప్రార్థన మన మనసులో చేసుకున్నప్పుడండి మన హృదయము కలవరపడదు, మన హృదయము బెదరిపోదు. అనుభవంతో నేను చెప్తూ ఉన్నాను, ఎందుకంటే ఆ సమాధానమే మన ప్రభు మనకు దయచేశారు. యెషయా 26:3 అంటారు కదా, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని పూర్ణ శాంతి గలవానిగా నీవు చేయుదువు అని చెప్పి ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. ఈవెన్ అపోస్తలుడైన పౌలు గారు కూడా తన ప్రజలకు ఇచ్చే ఆశీర్వాదములో కూడా దేవుని యొక్క సమాధానము నిత్యము మీకు తోడై ఉండునుగాక అని దీవిస్తూ ఉన్నారు. అలాగే ఈ ఉదయకాలమున ఎటువంటి పరిస్థితుల్లోనైనప్పటికీ కూడా మన క్రీస్తు మనకు అనుగ్రహించిన సమాధానముతో మనము మన జీవితాల్లో ముందుకు కొనసాగుదాం. ఎక్కడా బెదిరిపోవద్దు, ఎక్కడా కూడా భయపడవద్దు. క్రీస్తుతో కలిసి మనం మరింతగా ముందుకు కొనసాగుదాం.
దేవుని యొక్క సమాధానము మనకు మన కుటుంబాలకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.